Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
శ్రీశైల దేవస్థానం నందు స్వచ్ఛ భారత్ కింద ప్రతి ఒక్క బుధవారము ఆఫీస్ స్టాఫ్ కానీ సిబ్బంది కానీ క్లీన్గా ఉండేదానికి ప్రయత్నాలు చేస్తున్నాం.
నా పేరు సరిత. మేము మహబూబ్ నగర్ నుంచి వచ్చినాం. 11 మెంబర్స్ వచ్చినామండి. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ సేవ చేయడం. ఇక్కడ ఇంకా స్వచ్ఛ భారత్లో పాల్గొనడం మాకు అదృష్టంగా ఫీల్ అవుతున్నాము. మా వరకు వచ్చినప్పుడు ఇట్లాంటి కార్యక్రమం జరగడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
శ్రీమాత్రే నమః. శ్రీయుత కార్యనిర్వహణాధికారి ఆదేశాల మేరకు శ్రీశైల మహాక్షేత్రం మొత్తము పారిశుద్ధ్యం పరిశుభ్రంగా ఉంచాలని చెప్పేసి ఉద్దేశంతో స్వచ్ఛ శ్రీశైలం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో భాగంగా 6 జోన్లు, 11 సెక్టార్లు, 69 లొకేషన్స్ ఏర్పాటు చేసేసి వీటినన్నింటిలో సిబ్బంది మరియు గ్రామ ప్రజలు మరియు శివసేవకులు మొత్తం పార్టిసిపేట్ చేసే విధంగా ప్రతి బుధవారం స్వచ్ఛ శ్రీశైలం అనే కార్యక్రమం ఏర్పాటు చేసేసి మన శ్రీశైలం అంతా పరిశుభ్రంగా ఉండే విధంగా చేయాలనే ఉద్దేశం తలంపుతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శివసేవకులు మరియు సిబ్బంది మరియు అధికారులు, గ్రామ ప్రజలందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఓం నమ శివాయ. ఈరోజు శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు శ్రీశైలం స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం యొక్క సిబ్బంది అందరూ అధికారులు పాల్గొనడము, ఈ యొక్క శ్రీశైల శుభ్రతను దీన్ని అందరికీ ప్రజల దృష్టికి, శ్రీశైలంలో స్థానికులకు, అదేవిధంగా భక్తులకు అందరికీ ఉపయోగకరంగా తెలియజేసే విధంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడము ఎంతో మంచి విషయం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
నా పేరు కుమారి, శ్రీశైలం దేవస్థానంలో సీపర్ని. మా ఈ స్వచ్ఛ భారత్ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. మా ఏఈఓ సార్ వాళ్ళు మాకు ప్రతి బుధవారం ఈవో గారు ఈ స్వచ్ఛ భారత్ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. మా సార్ వాళ్ళు వచ్చి మాతో పాటు చేస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకా చెయ్యాలనిపిస్తుంది.